Hi hello, welcome to Rudra news. Tollywood ప్రేక్షకులకు లేడీ పవర్ స్టార్ అంటే sai pallavi. ఈమె గురించి పరిచయం అక్కర్లేదు. మలయాళంలో సూపర్ హిట్ అయిన ప్రేమం సినిమా ద్వారా ప్రేక్షకులకు పరిచయమైన ఈ అమ్మడు ఆ తర్వాత మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ నటించిన ఫిదా సినిమాతో టాలీవుడ్ లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. తెలుగు ప్రేక్షకులను తన నటనతో మరో స్థాయిలో ఫిదా చేసిన saipallavi ఆపై పలువురు స్టార్ హీరోల సరసన నటించి ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక తన అందంతో అభినయంతో ఎంతో మంది అభిమానులను కట్టిపడేసిన ఈ భామ పలు భాషల్లో సినిమాలు చేస్తూ బిజీగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈమెకు సంబంధించి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అలానే సోషల్ మీడియాలో కూడా ఈ భామకు విపరీతమైన క్రేజ్ ఉంది. దళపతి విజయ్, మహేంద్ర సింగ్ ధోని లాంటి సెలబ్రిటీలను కూడా ఇప్పుడు వెనక్కి నెట్టేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇక దేశవ్యాప్తంగా తమిళ స్టార్ హీరో విజయ్ కి సంబంధించి 20%, MS ధోనికి సంబంధించి 17% మంది తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారు. కానీ 25% మంది ఇన్స్టాగ్రామ్ లో సాయి పల్లవికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ లెక్కన చూస్తే ఇండియా మొత్తం జనాభాలో 25% మందిని saipallavi ప్రభావితం చేస్తుందని టాక్ నడుస్తోంది. ఇప్పటి వరకు ఏ హీరోయిన్ కూడా ఇలాంటి ఘనత అందుకోలేదని, ఈ రికార్డు కేవలం సాయి పల్లవికి మాత్రమే దక్కిందని ఆమె అభిమానులు పోస్టులు పెడుతున్నారు. ఇక మిగిలిన సెలబ్రిటీలలో చాలా మంది 5% వరకు జనాలను ప్రభావితం చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ లెక్కలు చూసుకుంటే దేశవ్యాప్తంగా సాయి పల్లవికి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని చర్చ జరుగుతోంది. రీసెంట్ గానే శివ కార్తికేయన్ కు జంటగా అమరన్ చిత్రంలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అలానే నాగచైతన్య సరసన తండెల్ చిత్రంలో నటించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. ప్రస్తుతం హిందీలో తెరకెక్కుతున్న రామాయణం చిత్రంలో సీత పాత్రలో నటిస్తున్నారు. శ్రీరామ నవమి సందర్భంగా ఈ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందేమో అని అభిమానులు ఎదురు చూస్తూ ఉండగా ఈ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ వదలకపోవడం గమనార్హం. మరోవైపు స్క్రిప్ట్ సెలెక్షన్ లో చాలా ఆచితూచి అడుగులు వేసే ఈ భామ కథ, అందులో తన పాత్ర నచ్చితేనే నటించడానికి పచ్చజెండా ఊపుతారు. అలాంటి పాత్రల్లో నటిస్తూ వరుస విజయాలను అందుకుంటున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.